ఇక సాక్షి పేపర్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక సబాస్ దీప్తి దీప్తికి కాంస్య పతకం. ప్యారిస్ పారాలింపిక్స్లో మంగళవారం భారత్ ఖాతాలో కాంస్య పతకం లభించింది. అథ్లెట్స్ మహిళకు నాలుగు వందల మీటర్ టీ ట్వంటీ కేటగిరీలో భారత్కు ప్రతి ప్రాతినిధ్యం వహించిన తెలంగాణ అమ్మాయి దీప్తి జీవాంజీ కాంస్య పతకాన్ని సాధించింది. Deepti fifty five point eighty two సెకండ్లో గమ్యాన్ని చేరింది. మూడో స్థానానికి ఆ స్థానంలో నిలిచింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మేము వరంగల్ చెందిన అమ్మాయి, చాలా పేదకురాలు. ఈమె గర్వకారణం మన దేశానికి, మన రాష్ట్రానికి. ఇలాంటి వాళ్ళకు గవర్నమెంట్ అనేది సాయం చేయాలని మేము కోరుతున్నాం. ఇక బలమైన బంధానికి ఇదే సంకేతం. బ్రూనై నూతన రాయబారి కార్యాలయం భారత్ బ్రూనై బలమైన బంధానికి సంకేతమని ప్రధాని మోదీ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక మహిళలపై నేరాలకు మరణశిక్ష, రేప్, హత్య వంటి నేరాలకు పాల్పడే వారికి మరణశిక్ష విధించడానికి ఉద్దేశించిన బిల్లును బెంగాల్ ఆ సీఎం ఆమోదం బెంగాల్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఇక సైనిక స్కూల్పై రష్యా దాడి. ఉక్రెయిన్పై సైనిక శిక్షణ కేంద్రంలో రష్యా జరిపిన దాడుల్లో యాభై మంది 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 చనిపోగా మరో రెండు వందల పంతొమ్మిది మంది గాయాలపై పాలయ్యారు. నూట ఇరవై తొమ్మిది మంది ఖైదీలు మృతి. కాంగో రాజధానిలో సెంట్రల్ మకాలా జైలు నుంచి తప్పించుకునే యత్నంలో నూట ఇరవై తొమ్మిది మంది ఖైదీలు మృతి చెందన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ముందే చెప్పి ఉంటే ముంచేది మన్ మున్నేరు. అధికారుల నుంచి ముందు హెచ్చరిక లేకపోవడం వల్ల నష్టపోయామంటున్న బాధితులు. ఇక కుటుంబ కట్టబట్టలతో మిగిలిన ముప్పు బాధితులు. ఖమ్మం నగ నగరం రూరల్ మండలాలను ముంచెత్తిన వరద. యాభై పైగా కాలనీలు పదివేల పై మంది పైగా నిరాశ్రయాలు వైనం. ఇల్లు దుకాణాలే బురద మీటలు, చివరకు బురద మిగిలేదంటూ రోదన. ఆహారం మంచినీటి కోసం ఎదురుచూపు. రూపాయలు వేల కోట్ల నష్టం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సమాచారం ఇస్తే నష్టం తప్పేది. ఉమేష్ చంద్ర యూకేష్ సోదరుడు ఒకరు గ్రానైట్ బండాలపై పేర్లు చెక్కే ఆర్టిస్ట్, మరొకరు సూతిరి మేస్త్రి. కుటుంబాలకు రెండు మోతీనగర్ పద్నాలుగు లక్షలు తెచ్చి వెచ్చింది. నాలుగేళ్ల క్రితం ఇల్లు నిర్మించుకున్నారు. గత ఏడాది వరద వచ్చిన వస్తువులు పాడయ్యి తప్ప ఇల్లు దెబ్బతిని కాదు. ఈసారి ఇల్లు పూర్తిగా నేలమట్టమైంది. సామాన్లు ద్వార దర్వాజాలు కిటికీలు కొట్టుకుపోయాయి. రేడియం స్టిక్కర్స్ కమిషన్ కంప్యూటర్ కొట్టుకుపోయి రూపాయలు లక్షలు వాటింది. ఇక ముందస్తు వరద ముప్పు సమాచారం ఇస్తే సామాగ్రిని ఇతర చోటు భద్రపరుచుకునే అని తమ సోదరుడు ఆవేదన వ్యక్తం చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇల్లు మొత్తం కొట్టుకుపోయిందని. సో ఇలాంటి వాళ్ళకు ఎవరైతే ఇల్లు కూడా ధ్వంసం అయితే వాళ్ళకు ఇందిరా ఇందిరమ్మ ఇల్లు పథకం కింద సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఖమ్మం మంచినీటి మంచి కంటి నగరం బురద ఉన్న సామాన్లను శుభ్రం చేసుకుంటున్న వరద బాధితులు.
ఇక అడ్డంగా అడ్డంగా అండ అండగా ఉంటాం, వరద బాధితులు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి హామీ. ఇక మహబూబ్నగర్ జిల్లా సీతారామ తాండాలో పర్యటన, మూడు తాండాలకు కలిపి పెద్ద గ్రామం నిర్మించండి, రోడ్లు చెరువులు మరమ్మతులు ప్రతిపాదనకు సిద్ధం చేయండి, పోయిన సర్టిఫికేట్ పాస్ పుస్తకాల బదులుగా కొత్తవి ఇవ్వండి, ప్రతి జిల్లాలో బ్లూ బ్లాక్ బ్లూ బుక్ తయారు చేయండి. ఇక సమీక్ష ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. ఇక ఇది ప్రజలకు ప్రభుత్వం మీకు అండంగా ఉంటుంది, ఆధైర్యపడకండి, అన్ని విధాలుగా ఆదుకుంటాం అని రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ముప్పు ప్రాంతాలకు ప్రజలకు హామీ ఇచ్చారు. వర్షాలు వరదలో మృతి చెందిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు రూపాయలు ఐదు లక్షల ముప్పు కారణంగా నష్టపోయిన పంటలకు గాను ఎకరానికి పదివేలు చొప్పున, చనిపోయిన పశువులకు యాభై వేలు, గొర్రెలు మేకలకు ఐదు వేలు ఐదు వేలు చొప్పున అందిస్తామని తెలిపారు. తక్ష తక్షణ సహాయంగా కుటుంబానికి పదివేలు ఇస్తామని చెప్పారు. ఇక ఇటీవల కురిసిన భారీ వర్షంలో ఆ ముంపుకు గురైన మహబూబ్నగర్ జిల్లా పురుషోత్తమ మాయాగూడెం శివారు సీతారామ తాండాలో మంగళవారం సీఎం పర్యటించి ఈ సందర్భంగా తాండావాసులతో మాట్లాడారు. వారు పడిన ఇబ్బందులు తెలుసుకున్నారు. అనంతరం మహబూబ్నగర్ మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర మంత్రులతో పొంగులేటి శ్రీనివాస్, సీతక్క, ఎంపీ బలరాం నాయక్, ప్రభుత్వం విప్ రామచంద్ర నాయక్, ఎమ్మెల్యే కోరం కనకయ్య, మురళీ నాయక్, గండా గండ్ర సత్యనారాయణ, యశస్విని రెడ్డి, ఇక నాగరాజు, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ప్రభుత్వ సలహాదారులు పాల్గొన్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఎమ్మెల్యే వాహనాలపై దాడి, బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం, తోవులాట, దాడిలో పగిలిన పువ్వాడ జగదీశ్వర్ రెడ్డి కార్ల అద్దాలు, దాడిలో ధ్వంసమైన పువ్వాడ అజయ్ కారు. ఇక మున్నేరు వరద బాధితులకు పరామర్శించేందుకు వచ్చిన ఖమ్మం వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే బృందం వాహన శ్రేణిపై దాడి జరిగింది. మంగళవారం మధ్యాహ్నం మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఖమ్మంలో పలు డివిజన్లో పర్యటించారు. నలభై ఏడవ డివిజన్ బొక్కలగండలో పర్యటించిన ముగించుకొని కన్వే బయలుదేరిన బీఆర్ఎస్ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు చేదు అనుభవం ఎదురైంది. కాన్వే కాల్వడు ప్రాంతానికి చేరుకుంటున్న సమయంలో స్థానికులు కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకొని మీరు ఎందుకు వచ్చారు, వరదపై రాజకీయం చేయడం ఏమిటి, మీరు అధికారంలో ఉన్నప్పుడు వరద వందల కోట్లు దోచుకొని ఇప్పుడు ఎందుకు వచ్చారు, ఖమ్మం అంతా కబ్జాలోకి ఆక్రమించుకొని ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ వచ్చారని ప్రశ్నించిన దీంతో బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ శ్రేణుల వాహనాలు అడ్డు తొలగించే ప్రయత్నం చేయగా తీవ్ర వాగ్దా వాగ్వాదం జరిగినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇంకా ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, తొమ్మిది మంది మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో దంతేవాడ, బీజాపూర్ జిల్లాల సరిహద్దులో అటవీ ప్రాంతంలో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో తొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందారు. నలభై మంది వరకు మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం అందు అందడంతో సంయుక్త బలగాలు కుంబింగ్ కుంబింగ్ చేపట్టారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఉద్యోగుల తరపున వంద కోట్లు. భారీ వర్ష నేపథ్యంలో ప్రతి ఒక్కరు ప్రభుత్వానికి సహకరించాలి. తమ వంతుగా సీఎం సహాయనిధి ఒకరోజు మూల వేతనాన్ని ప్రకటించినట్లు తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ జగదీశ్వర్, ఇక జనరల్ సెక్రటరీ ఏలూరి శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు వంద కోట్లు ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ అందజేయాలని కోరుతూ మంగళవారం సచివాలయంలో సీఎస్ శాంతికుమార్ కలిసి సమ్మతి పత్రాన్ని అందజేశారు ఉద్యోగులు. ఇక ఆకలి పోరాటం, విజయవాడ సింగ్ నగర్ ఆహారం కోసం వరద బాధితులు అవస్థలు, ఆకలి కేకలు, మూడు రోజులు వరద గుప్పిట్లో విజయవాడ ప్రజలు. ఇక ఎన్డీఆర్ఎఫ్ అకౌంట్లో వెయ్యి మూడు వందల నలభై ఐదు కోట్లు ముందుకు అవి ఖర్చు చేయండి. ఇక అవసరమైన అవసరమైతే ప్రధాని ప్రకటిస్తారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ఇక ప్రకృతి విపత్తు సమయంలో రాజకీయ చేయడం సరికాదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ కింద వెయ్యి మూడు వందల నలభై ఐదు కోట్లు ఉన్నాయని, ఆ నిధులు బాధితులకు సహాయ కార్యక్రమాలు చేపట్టాలని మంత్రి సూచించారు. బీఆర్ఎస్తో కాంగ్రెస్ బీఆర్ఎస్తో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో ఎన్డీఆర్ఎఫ్ కింద విడుదల చేసిన నిధులు వినియోగ సర్టిఫికేట్ కేంద్రం సమర్పించలేక లేదన్నారు. మంగళవారం బీజేపీ కార్యక్రమం కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గతంలో కేంద్రం ఎన్డీఆర్ఎఫ్ నిధులు విడుదల చేసినా అవి బాధితులకు అందలేదన్నారు. ఇటీవల వర్షాలు బాధితులకు ఇబ్బందులు పడకుండా పడుతున్న కారణాలు రాష్ట్ర ప్రభుత్వము సర్టిఫికేట్లు తాత్కాలికంగా వరద బాధితులకు తక్షణమే సాయం అందించాలని కేంద్ర హోంశాఖ కార్యదర్శి కోరినట్టు తెలిపారు. జూన్ ఒకటి నుంచి కేంద్రం రెండు వందల ఎనిమిది కోట్లు విడుదల చేశానన్నారు. రాష్ట్ర అకౌంట్లో జనరల్ తెచ్చిన వివరాల ప్రకారం తెలంగాణ ఎన్డీఆర్ఎఫ్ ఖాతాలో వెయ్యి మూడు వందల నలభై ఐదు పాయింట్ పదిహేను కోట్లు ఉన్నాయని తెలిపారు. చనిపోయిన వారి కేంద్రం ఇప్పటికే మూడు లక్షల క్రియ ప్రకటించినట్టు కిషన్ రెడ్డి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక మరిపెడ మండలం పురుషోత్తమగూడెంలో దెబ్బతిన్న వరి పంటకు చూసి విలపిస్తున్న రైతు, ఆరు లక్షల ఎకరాల పంట నష్టం, వ్యవసాయ శాఖ అంచనా క్షేత్రస్థాయి ఇంకా కొనసాగుతున్న అంచనాల ప్రక్రియ, పరిహార మార్గదర్శకాలు ఖరారు చేసే పనిలో అధికారులు, సీఎం ఆమోదించిన అమల్లో అమలులోకి రాని పంటల బీమా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం సాక్షికి సంబంధించింది. ఇక వట్టెం పంప్ హౌస్ మునుక, వరద నీటిలో పది బాహుబలి మోటార్లు, మంత్రుల వల్లే కాల్వకు గండి. ఇక నాగర్కర్నూలు జిల్లాలో నాగమునుల చెరువు బ్యాక్ వాటర్ ముంచెత్తడంతో శ్రీపురం సమీపంలోని వెంకటరాజు రిజర్వేర్ పంప్ హౌస్లో సోమవారం అర్ధరాత్రి భారీగా చేరిన వరదలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఉప్పొంగిన వా నా నాగనులు కుమ్మేరు చెరువులు అర్ధరాత్రి శ్రీపురం టన్నేలు ముంచెత్తున్న వరద చూస్తుంగానే ఇరవై కిలోమీటర్ మేర నిండిన నీళ్లు, వందల కోట్లు ఆస్తి నష్టం, తప్పిన ప్రాణాలు, నీటిలో తొడిసేందుకు నేలపైగా పట్టే అవకాశం. ఈ ఘటనలో ప్రాజెక్టు నిర్మాణంతో మరింత జాప్యం, అధికార అప్రమత్తంగా లేకపోవడమే కారణం. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం ఎర్రి మర్రి. ఇక ముఖ్యమంత్రి స్పందించాలని నాగం డిమాండ్ చేశారు. నమస్తే తెలంగాణకు సంబంధించిన వార్తలు. ఇక మంత్రుల వల్లే కాల్వాల కాల్వలకు గండి, ఎస్కేప్ రెగ్యులేటర్లు తుమాలం షట్టర్లు తెరవకుండా వెల్డింగ్, దారి పర్యవాసనమే నడి నడిగూడెం సాగర్ లెఫ్ట్ కెనాల్ గండి యాసంగి ఖమ్మంకి నీటి తరలింపు సమయంలో నిర్వాహక మంత్రులు తుమ్మా పొంగులేటిపై మండిపడుతున్న రైతులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రౌడీ ముఖ రాళ్లతో బీఆర్ఎస్ నేతతో పాడి కౌశిక్, సబితా ఇంద్రారెడ్డి ప్రయాణిస్తున్న వాహనం అద్దం పగిలిన దృశ్యం అన్నట్టు వీళ్ళ కారుపై కూడా దాడి చేయడం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించిన వాహనాలపై అక్కడ ఖమ్మంలో కొంతమంది దాడి చేయడం జరిగింది. అది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం ఇక్కడ. ఇక మూడు రోజులు మురుగే ప్రధాని రావాలి, రోడ్లోని రో రోడ్లు ఇళ్ళని బురదలోని ఎక్కడికెక్కడ మురుగుపోయిన చెత్త, శానిటైజేషన్ లేదు, బ్లీచింగ్ చల్లలేదు, చిమ్మ చీకట్లో ప్రాంతాలు బిక్కు బిక్కుమంటూ గడుపు, మున్నేరు ముంపు బాధితులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్రధాని రావాలి, తక్షణం రెండు వేల కోట్లు ఇవ్వాలి, విరజ వర్ష బీభత్సాన్ని జాతీయ విపత్తు ప్రకటన చేయాలి సీఎం, జిల్లాలో హైడ్రా ఉండాలని వ్యాఖ్యానించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక జాతీయ విపత్తుగా ప్రకటించలేం, ముందే హెచ్చరించిన వరదలో తప్పని ప్రాణనష్టం, మృత కుటుంబాలకు కేంద్రం మూడు లక్షల ఎక్స్గ్రియా కూడా ప్రకటించినట్టు జి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక పరామర్శపై రాళ్ల దాడి, హరీష్ బృందం కాంగ్రెస్ గుండాగిరి, ఖమ్మం పర్యటనలో దౌర్జన్యం, ప్రజలకు ఓదార్చమంటే ఓర్వలేని అధికార పార్టీ, కాన్వాయ్పై రాళ్లతో కార్యకర్తలు కర్రలతో వీరంగం, హరీష్ రావు, పువ్వాడ అజయ్ కార్ల అద్దాలు ధ్వంసం, బీఆర్ఎస్ యువనేత సతీష్ రెడ్డి తీవ్ర గాయాలు. ఇక రౌడీముఖ దాడి జరుపుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర. ఇక ప్రభుత్వ వైఫల్యాన్ని కలిపి కప్పిపుచ్చుకునేందుకే దాడి, హైదరాబాద్ నుంచి ఆదేశాలతో ఖమ్మం అటాక్, మిక్కిలి లేని అండ్ అండ్ కో పనేమంటున్న ప్రతి ప్రత్యక్ష సాక్షులు, హత్యాయత్నంపై ఖమ్మం సిపికి బీఆర్ఎస్ ఫిర్యాదు చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వరద బాధితులకు ఉద్యోగ సాయం, ఒక్కరోజు వేత మూల వేతనం అందిస్తూ జేఏసీ నిర్ణయం, విరమణలు ప్రకటించిన పరము పలువురు సినీ నటులు. ఇక రీడింగ్ క్లాస్ పేకు ఇక చెల్లు, ఆదివాసీ మహిళలపై లైంగిక దాడి యత్నం, ఆటోలో అగమ అఘాయిత్యం, ఇనుపరాడ ఇనుపరాడతో ముఖంపై దాడి, తీవ్ర రక్త ప్రసరణమై శృతి తప్పిపడిపోయిన బాధితురాలు, మృతి చెందిన వదిలేసి వెళ్లిన డ్రైవర్, దవాఖానాకు తరలించిన వాహనాలు, ముప్పై ఒకటిన రాఖీ కట్టేందుకు వెళ్తున్న ఘటన స్పృహ రావడంతో ఆలస్యంగా వెలుగులోకి జైలు, ఆదివాసీ సంఘాల ఆందోళన అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గురుకులకు లే గెస్ట్ లెక్చరర్లు వెయ్యి మంది పైగా వేటు. ఇక సైనిక సంక్షేమ సొసైటీ కార్యదర్శి ఉత్తర్వులు, మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వని సర్కార్, ఒక్క వేటులో వెయ్యి మంది తొలగింపు కారణం బీఆర్ఎస్ నేత బి ఆర్ఎస్ ప్రవీణ్ ఆగ్రహం ప్రవీణ్ కుమార్ ఆగ్రహం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఔటర్ లోపలి గ్రామాలను మున్సిపాలిటీలోకి యాభై ఒకటి గ్రామ పంచాయతీ విలీనం ఆర్డినెన్స్, ఫిబ్రవరి మున్సిపాలిటీకి జిహెచ్ఎంసీ ఆ కిందకి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ప్లీజ్ మీ లంచం వాపస్ తీసుకోండి, ఏసీబీ వరుసదారులు నేపథ్యంలో నైట్ రైడ్, లంచం ఇచ్చిన వ్యక్తుల కోసం వెతుకులాట, తీసుకున్న డబ్బులు వాపసు ఇస్తున్న పోలీసులు.
లంచం కోసం చేయి వాచే ఉద్యోగులకు చూసాం, కానీ తొలిసారి లంచం ఇచ్చిన వారిని వెతుకు మరీ డబ్బులు వాపస్ చేసే ధోరణి చూస్తున్నాం. సివి ఆనంద్ నేతృత్వంలో ఏసీపీ బృందాలు జరుపుతున్న వరుస దాడులు ఆ నీతి పరుల్లో గుండెలో గుబులు పుట్టడమే అందుకు కారణం. తాజాగా హైదరాబాద్ చెందిన ఓ ఎస్ఐ కొద్ది రోజుల క్రితం ఓ దుకాణ యజమాని తనకు లంచం ఇచ్చిన పదిహేను వేలు తిరిగి ఇచ్చేందుకు చర్చనీయాంశమైందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కాస్యా దీప్తి పారాలింపిక్స్ తెలంగాణ అమ్మాయికి పథకం, నాలుగు వందల మీటర్ టీ ట్వంటీ రేస్లో మెడల్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఏసీబీకి చిక్కిన deputy city CTO GST licence పదివేలు లంచం రెడ్ హ్యాండెడ్గా దొరికిన వెంకటేశ్వర్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. So please subscribe, like and comment. Thanks for watching R M news.